రైలు కింద నుంచి లండన్ నుంచి లడికిన రాత్రి వచ్చేసానండి. నేను వస్తా వస్తా దొరగారు మీ కోరికని గుమ్మడికాయ అంత బంగారాన్ని తీసుకొస్తుంటే కుక్క ముట్టుకోకుండా కుక్క తోక ముట్టుకుంది విజయవాడ బస్ స్టాండ్. కుక్క తోక ముట్టుకున్న బంగారం మళ్ళీ మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగురి పాలాలు పెట్టించేసి ఏట్లో పడేపించానండి. మూడు కోట్లు తీసుకెళ్లి మురికాలలో పడేశాను. మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటుంటాయండి, లక్షలు లక్కలు తినేస్తుంటాయి, ఏలు ఎలుకలు తినేస్తే చిల్లర చీమలు తినేసేస్తుంటాయి. ఇక కాగితాలు కట్టుంటే కాగితాలు తీసుకెళ్లిపోతుంటాయి. మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి. కాకపోతే ఇంట్లో వాళ్ళు ఎసటోళ్ళు బియ్యం లేక ఎండిపోతున్నారండి. గురుగారు మీకు ఏమన్నా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమన్నా లోటుగా ఉంటే మా కౌరు చేయండి, మేము పంపించేస్తాం. మా అడ్రస్ మండలం మధ్య యాగారం, దాని పక్కనే ఉండదండి, మల్లెడుగు పక్కన పిల్లడుగు మా ఊరు.
మల్లడి దగ్గర పిల్లడి.
దానికి మా అడ్రస్కి సాయంకాలం ఉత్తరం రాసేసి పోస్టులో అయిపోకుండా పొయ్యిలో వేసేయండి. మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి పంటకాలం కాడ పదింటికి నించోండి, నేను మూడింటికి మురికాలలో కందిచ్చేస్తా డబ్బు. పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తుంది పది కోట్లు మరి డబ్బు. అక్కడ బుట్టతో తీసి తట్ట మీద ఆరబెట్టుకుంటాం. అబ్బో మేము చదువుల కాడ బాగా పాస్ అయ్యామండి. నేను చదువు సంకల వరకు చదివానండి, గుడింతాలు గుండెల్లాగా వచ్చేసింది. పాఠాలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈదులు అమ్మడ పరిగెట్టేసింది. చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయాను. సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ఉద్యోగం అడిగానండి. రాత్రి రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు ఈ ఊళ్ళో ఉద్యోగం ఎక్కడైతే సంతకాలు చేసే పని ఉండదు. ఈ ఊళ్ళో ఉద్యోగం రాసాక ఒక పని దొరికిందండి. ఈ మధ్యన ముసలి ముసలి వాళ్ళంతా ఉండకూడదని పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది. ముసలి ముసలి ఉన్నా కాడి నుంచి అత్తాకోడళ్ళు పోట్లాడుకుంటున్నారు. అత్త కూతురు పోట్లాడుకుంటే అత్తలు అడుగులో పడిపోతుంది, కోళ్ళు వచ్చి గొంతులో పడిపోతుంది, మామయ్య మంచం ఎక్కేస్తుంటే అల్లుడు అటుకు మీద కూర్చోంటుంది. అందుకని ముసలి ముసలి అందరిని తీసుకెళ్లి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్పిస్తున్నాం. డాన్స్ బ్రేక్ డాన్స్ చేపిస్తున్నాం ముసలి వాళ్ళకి. అబ్బో గురుగారు, దానికి దసరా పండుగ రోజున మా ఊళ్ళో ఏప్రాల పందాలు వేపిస్తున్నా నాప్రాల మీద. ఏప్రాలు ఏప్రాలు పోట్లాడుకుంటే నాప్రాలు బద్దలైపోయినాయండి గురుగారు. ఇప్పుడు సమరాత్రి గారు వెళ్ళి సౌండ్ చేస్తుంటే, మునసూపు గారు వెళ్ళి ముడేస్తుంటే, కర్ణం గారు వెళ్ళి కాగితాలు రాస్తుంటే, ప్రెసిడెంట్ గారు వెళ్ళి పెళ్లి చేసేస్తున్నారు. ఇప్పుడు ఆ పెళ్లి భోజనాలకు ఎక్కించి రమ్మని మా ఇయ్యంకుల వారు ఊపిలేని విమానాన్ని పంపించారండి.
ఊపలేని
విమానానికి ఊరు చివరికి వచ్చాక ఊపి ఎక్కువైపోయి కృష్ణానదిలో పడిపోయింది. నేను వచ్చి మీ ఊరు బాజార్లో పడిపోయింది. ఇవాళ ఛార్జీకి మీరు ఒక ఐదు వందలు ఆరు వందలు ఇచ్చారంటే ఛార్జీ డబ్బులు పెట్టుకొని వెళ్ళి కాఫీ కాకినాడ వెళ్ళి కాఫీ తాగి అక్కడ మీ పేరు పేపర్లో వేసేస్తాను.
పత్రాల్లో కూడా వేశారు.
ఈ సారి గారు ఇప్పుడు రాబోయే కాలానికి కాబోయే సీఎం గారు.
అలాగే అలాగే అలాగే
ఇక మీ పేరు పేపర్లో వేయించేస్తానండి. ఈనాడు పేపర్లో వేయించానంటే ఆంధ్ర జ్యోతులు అక్షరాలు లేకోకుండా వచ్చేస్తుంది.
అలాగే.
ఇక చదువున్న వాళ్ళు చదువుకోవచ్చు, చదువు లేని వాళ్ళు చదువుకోవచ్చు. దొరగారు మన ఊరంతా ఖాళీగా ఉందని సాయంకాలం మన ఊరు కాలువలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా, మీరంతా కాడ వచ్చేయండి. ఇప్పుడు కాలువలో కరువు మీటింగ్ పెట్టించి నూతిలో టిక్కెట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి బుడమేట్లో చూపిస్తున్నా బుర్రకథ. అక్కడ నీటి మీద తామరాకులేసి తామరాకుల మీద కుర్చీలేసి కుర్చీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించేస్తున్నాను.
యాభై వేలు లోను.
ఇచ్చేస్తాను.
దొరగారు ఇప్పుడు మాకు ఏడు అంతస్తుల మేడ, పాతిక పాడి గేదెలు, పది మంది పాలేళ్లు, ఏడు దున్నపోతులు ఉంటాయండి మా ఇంట్లో. పొద్దున్నే లెగిస్తే పాడి గేదెలు పాలన్నీ పిండేసి పాలేళ్ళ పోసేస్తాం. దున్నపోతుల పాలు మా ఇంట్లో వాళ్ళకి ఎగజుర్రే కానీ దిగజుర్రు ఉండదండి. గురువుగారు మాకు వ్యవసాయం ఏమైనా తక్కువ ఉందనుకున్నారా? ఏట్లో ఏడు వందల ఎకరాలు మాదేనండి. సముద్రంలో సగం వాటా ఉంది. పల్లాన పాతిక ఎకరాలు ఉంటే విజయవాడ కృష్ణానదిలో బ్యారేజ్ కట్టే పక్కన యాభై ఐదు ఎకరాలు నా పేరునే ఉందండి. నేను ఆటలు ఏమేం పండిస్తున్నాను అనుకున్నారు? ఈ మధ్య జనాలంతా ఎక్క ఎక్కాలంటుంటే ఎక్కుళ్ళు వచ్చేస్తున్నాయి, బీబీట్లు తింటే షుగర్లు వస్తున్నాయి, చిట్టి బోరు తింటే చిందులు వేస్తున్నారు.